మా ఊరొక కావ్యం autobiographical long poem. A village is a symphony of nature and humanity. బావిలోని నీరును తోడిన కొద్దీ ఊరినట్లుగా బాల్యం కూడా ఒక ఊటబావినే, తడియారని చెలిమనే కదా అంటూ ప్రముఖ కవి గోపగాని రవీందర్ గారు తన ఊరు చెలిమలోంచి దోసిళ్ల కొద్దీ తీయటి ఆత్మకథనాత్మక బాల్య స్మృతుల్ని మా ఊరొక కావ్యంలో అద్భుతంగా ఆవిష్కరించారు. తనను వెంటాడే ఊరి జ్ఞాపకాలను, ఇసుక రేణువులో పోగొట్టుకున్న అనుభూతుల సమాహారాన్ని వెతుక్కునే పసిపిల్లాడై బాల్యపు ఆటల్లో చేరిపోని ఆరిపోని చెమ్మల్ని తన గాఢమైన కవిత్వ వాక్యాల్లో ముంచి బతుకుదెరువు కోసం ఊళ్ళ నుంచి నగరాలకు వచ్చిన మనకి ఊళ్ళతో పెనవేసుకున్న పేగుబంధాన్ని గుర్తు చేసి మన కళ్ళను చెమ్మగిల్లేలా చేస్తాడు. నా తత్వం నీ దేహమే అనే కవితలో అప్పటి తరం పిల్లలకు ఈ తరం పిల్లల జీవితాల మధ్య ఏర్పడిన అంతరాన్ని, అగాధాన్ని, కాలంతో పాటు వచ్చిన మార్పుల్ని ఎలా జెక్స్ట్ స్పోజ్ చేస్తాడో చూడండి. ఇప్పుడంటే పిల్లలందరూ ఇంటిలోని గదులకే పరిమితం, నిర్జీవమైన వస్తువులతో ఆడుతూ పసితనానికి దూరం అని రాస్తూ ఆ రోజుల్లో స్వేచ్ఛగా ఆడుకునే పిల్లలు ఎంత ఆనందంగా, హాయిగా, స్వేచ్ఛగా ఉండేవాళ్ళు, సాహసానికి సహవాసానికి కూడా మరో రూపమైన వాళ్ళ మనస్తత్వం, ధైర్యం, తెగువ గురించి ఇలా అంటారు. విశాలమైన ఆకాశ మైదానంలో విహరించే పక్షుల్లా చెట్లు మావే, చేమలు మావే, పుట్టలు మావే, గట్లు మావే, కాయలు మావే, పళ్ళు మావే, అగ్గిపెట్టెల్లోని బంగారు పురుగులు మావే అంటూ ఏ బాదర బందీ లేని బంగారం లాంటి జీవితాన్ని, వాళ్ళు చేసిన సాహస కృత్యాల్ని, ఏ భయం లేకుండా గడిపిన బాల్యాన్ని తన కవిత్వ పాదాల్లో నెమరువేసుకుంటాడు. నిజంగా ఊరంటే తడియారని బాల్యస్మృతులకు చిరునామాయే కాదు, సంతోషపు పూలవానల్లో తడిసిన అనుభూతుల్ని, దుఃఖపు ముళ్ళగాయాలు సలిపే బాధల్ని భరించే తెగువను నేర్పే మహాగురువు కూడా. ఇంకా చెప్పాలంటే ఈ అనంత జీవన ప్రయాణంలో దృశ్యాదృశ్యంగా ఎదురయ్యే అవరోధాల్ని చాకచక్యంగా ఎదుర్కొనే మానసిక ధైర్యాన్నిచ్చే సహచరుడు కూడా. తన ఊరు గురించి ఎలా తలపోస్తాడో చూడండి. ఊరంటే ఒక వలపోత, ఊరంటే జ్ఞాపకాల చెలిమి, ఊరంటే సలుపుతున్న గాయం, ఊరంటే ఒక ఊరడింపు, ఊరంటే ఒక సోపతిగాని అనురాగం, ఊరంటే తల్లి ఆత్మీయ స్పర్శ అంటూ ఊరి గురించి ఎంత చెప్పుకున్నా ఒడవని ముచ్చటే, ఎంత రాసినా మిగిలిపోయే కావ్యమే. చివరి శ్వాస వరకు మన గుండె లోతుల్లోంచి అప్పుడప్పుడైనా తొంగి చూసే తీయని భావనే, అక్షరాలలో చెక్కలేని అదృశ్య శిల్పమే, ఎప్పటికీ చెక్కిలి మించి జారిపడని ఆనంద బాష్ప సింధువే. అందుకేనా రాత్రి సింఫనీ సంపుటికి రాసుకున్న ముందు మాటలో నా సాహిత్యానికి తల్లివేరు మా ఊరే అని రాసుకున్నా.
ఈ కవి తన గుండె గూట్లోంచి రంగురంగుల సీతాకోక చిలుకల్ని పునర్దర్శన ప్రాప్తిరస్తు అనే కవితలో ఎలా ఎగరేస్తాడో చూడండి. పుస్తకంలోని పేజీల నడుమ దాచుకున్న అపూర్వమైన అందమైన నెమలికల, ఆకాశంలో తారల మధ్యన వెలుగుతున్న చందమామల, పూలవనంలో విహరిస్తున్న రంగురంగుల సీతాకోక చిలుకల, విశాలంగా పరుచుకున్న సంద్రం నుండి వడివడిగా ఉరకలేస్తున్న కెరటంలా, నా గుండెలో మబ్బు తునకల గూడు కట్టుకుంది మా ఊరు. ఊరంటే సకల శాస్త్రాన్ని నేర్పే విశ్వవిద్యాలయమే కాదు, ఆధిపత్యంపై ఎగిసే ధిక్కార స్వరం కూడా అంటూ అమృతధారల వంటి జ్ఞాపకాలని, అనురాగపు జల్లుల్లో తడిసిన రోజుల్ని తన కవితా వాక్యాల్లో తడిమి చూసుకుంటాడు. పల్లెటూరు నుంచి వచ్చిన ఏ కవికైనా తన ఊరొక నోస్టాల్జియా. కన్నతల్లి గురించి, సొంత ఊరి గురించి పలవరించి కవిత్వం రాయని కవి ఎంత రాసినా అది అసంపూర్ణమే. అందుకే మమకారానికి ప్రతిరూపం అనే కవితలో తన తొలి గురువైన తల్లి శాంతవ్వ తనకు పంచిన ప్రేమానురాగాన్ని ఇలా గ్లోరిఫై చేస్తాడు. మాట కరుకు మనసు వెన్న తలవంచని జీవన గమనంతో నిత్యం పాఠాలు బోధించే నాకే కొత్త పాఠంలా కనిపించే అమ్మకు వందనాలు. ఏ కవైనా మామూలుగా తన ఊరు జ్ఞాపకాల్ని తలపోసుకుంటూ ఒకటి రెండు కవితలు రాస్తారు. కానీ తనకు జన్మభూమే కాక కవిగా పునర్జన్మనిచ్చిన తన ఊరు మీదున్న మమకారాన్ని ముప్పై ఐదు కవిత్వాకాశాల్లో పరిచి తిమ్మాపురం హవేలీకి మహాకావ్య గౌరవం తీసుకొచ్చి మనందరినీ ఆ ఊరి కవిత్వ దారిలో తిప్పుతాడు. ఒక కవి ఒకే వస్తువు మీద ఇన్ని కవితలు రాయడం సాహసమే కాక అన్ని కవితల్ని అంతే బలమైన వాక్య నిర్మాణంతో పాఠకుని గుండెల్ని కవిత్వానుభూతి నింపడం ఈ కవి యొక్క సృజన కౌశలానికి ముగ్ధులం కావాల్సిందే. ఇంతకు ముందు కూడా కొంతమంది కవులు తమ ఊళ్ళ గురించి కవిత్వ సంపుటిలను వెలువరించారు. ఆ సంపుటిల సరసన సాధికారికంగా చేర్చదగిన కవిత్వ సంపుటిది. ఆంగ్ల సాహిత్యంలో ఎందరో కవులు ఊళ్ళ మీద కవిత్వం రాసి ఆ సాహిత్యాన్ని సుసంపన్నం చేశారు. పంతొమ్మిదవ శతాబ్దపు ప్రఖ్యాత ఆంగ్ల కవి జాన్ క్లేడే తాను ఒక వ్యవసాయ కూలిగా పనిచేస్తున్న రోజువారీ అనుభవాన్ని, ఇంగ్లాండ్లోని గ్రామీణ ప్రాంతాల పచ్చటి మైదానాన్ని, మొక్కల్ని, రకరకాల పక్షుల్ని అద్భుతంగా కవిత్వం చేశాడు. ఆయన రాసిన All Nature Has a Feeling అనే కవితలో ప్రకృతి యొక్క అజరామరమైన శక్తిని ఈ క్రింది పాదాల్లో చూడండి. All nature has a feeling, woods, fields, brooks are life eternal, and in silence they speak happiness beyond the reach of books. There is nothing mortal in them. Their decay is the green life of change, to pass away and come again in blooms revivified. ఇంకా William Wordsworth, Robert Frost, Oliver Goldsmith లాంటి ప్రపంచ ప్రఖ్యాత కవులు కూడా వాళ్ళ గ్రామీణ జీవనానుభవాల్ని పేరిక పేరెన్నికగన్న కవిత్వంగా అక్షరీకరించి తమ తర్వాతి తరం కవులకు మార్గదర్శకంగా నిలిచారు. రవీందర్ కూడా తన ఊరి ముఖ చిత్రాన్ని కాక ఆ ఊరిలోని ఆ కాలపు అనుబంధాల్ని, మానవ సంబంధాల్ని, సహస్ర వృత్తుల సమస్త చిహ్నాల్ని అలవోకగా ఎటువంటి అబ్స్క్యూరిటీ కానీ కాంప్లెక్సిటీ కానీ లేకుండా తన గుండెలోతుల్లోని మధురానుభూతుల్ని మన మనసుల్లోకి ఒలుపుతాడు. మహానుభావులు అనే కవితలో కొందరిని చూస్తే చాలు అలలు అలలుగా ఎగిసిపడుతున్న సముద్రాన్ని చూసినట్టుంటుంది. కొందరితో మాట్లాడుతుంటే చాలు ఉత్తేజాన్నిచ్చే గొప్ప పుస్తకాన్ని చదివినట్టుంటుంది అంటూ తన జ్ఞాన దాహాన్ని తీర్చిన Ekashila youth association and library జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటాడు. బడుగు బలహీన వర్గ ప్రజల గురించే కాక సామాజిక చైతన్య గీతాలతో ప్రజలు చైతన్యవంతులైన రోజుల్ని వాలీబాల్ పోటీల్లో, బ్యాడ్మింటన్ పోటీల్లో జాతీయ స్థాయిలో మెరిసి తమ ఊరి పేరును క్రీడా ప్రపంచ పటంలో కీర్తింపజేసిన కల్లెప్ సురేందర్, యాకయ్య లాంటి అద్భుత క్రీడాకారుల్ని తన కవితల్లో వర్ణిస్తాడు. చిన్నప్పుడు తనకు అట్లస్ సైకిల్ అంటే ఎంత ప్రియమో సహవాసి అనే కవితలో గుర్తు చేసుకొని మురిసిపోతాడు. భూగోళాన్ని అట్లస్ పటాల్లో చూసి మురిసిపోయిన నాకు అట్లస్పై వెళుతుంటే ప్రపంచాన్ని జయించినట్లుగా ఉండేదని, సైకిల్ తనకు నిత్య జీవితంలో అడుగడుగునా సహాయం చేసిన ఒక తోబుట్టువు లాంటిదని పర్సనఫై చేస్తూ అట్లస్ సైకిల్తో తనకున్న అనుబంధాన్ని, అనుభూతుల్ని, పచ్చని పైరు లాంటి జ్ఞాపకాల్ని నెమరేసుకోవడమే కాక మనందరి బాల్య జ్ఞాపకాల్ని స్మరణకు తెస్తాడు. మన సాహిత్యంలోని సాహిత్యకారులు గ్రామాల్లో పుట్టి పెరిగి ఉద్యోగరీత్యా నగరాల్లో, పట్టణాల్లో స్థిరపడ్డవాళ్ళు. తమ గ్రామ జీవిత అనుభవాల గురించి కవిత్వాన్ని, కథల్ని సృజిస్తే telugu సాహిత్యం ఇంకా సుసంపన్నం అవుతుంది. ఈ కావ్యాన్ని ఒక ఒడవని ముచ్చటగా కవితా గానం చేస్తున్న రవీందర్ గారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ, మరి కావ్యం చదివి ఎంతమంది కవిత్వమై ప్రవహిస్తారో వేచి చూడాలి మరి, వేచి చూడాలి మరి.
సాహితీవేత్తలందరికీ సాదర ఆహ్వానం. మంచి కవిత్వాన్ని రికార్డ్ చేసి భద్రపరచడం కోసమే నెలకొల్పిన ఈ ఛానల్ మీకోసం. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. RS Akshara Kshetram.